హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీస్ అండి బెల్లం కుడుములు, ఉండ్రాలు, మోతికలను ఎలా చేయాలనో ఈ వీడియోలో అయితే చేసేసుకుందాం. ఇవైతే వినాయక చవితి నాడు ప్రసాదం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వినాయకుడికైతే చాలా ఇష్టమైన ప్రసాదాలండి. ఫస్ట్ అయితే ఒక పాన్ తీసుకొని అందులో 2.5 కప్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 1/3 కప్ తోటి అయితే యాడ్ చేసుకుంటున్నా. ఒక 5 to 5 types అయితే నేనైతే యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకున్న తర్వాత హీట్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి అండి. బెల్లం అయితే నేనైతే పావు కేజీ వరకు బెల్లం అయితే తీసుకున్నా. తీసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. బెల్లం అయితే కరగాలి అండి. ఆ తర్వాత ఇందులోనే యాలకులను అయితే యాడ్ చేసుకుందాం. యాలకుల పొడి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ కోసం అయితే యాలకులను అయితే నేనైతే యాడ్ చేసుకున్నా. ఆ తర్వాత ఇందులోనే రైస్ ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ ఫ్లోర్ వేసుకుంటూ ఒకసారి అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. 3 కప్స్ వరకు అయితే నేనైతే రైస్ ఫ్లోర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే మిక్స్ చేసుకుంటూ అయితే మిక్స్ చేయాలి. వేసుకుంటూ ఒకసారి అయితే మిక్స్ అయితే మొత్తం అయితే ఒకసారి అయితే వేసుకోకుండా కొంచెం కొంచెం అయితే వేసుకోండి. అలా అయితే మనకైతే మొత్తం అయితే మిక్స్ అవుతుంది. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే ఈ విధంగా మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. శనగపప్పు అయితే 1/3 కప్ వరకు అయితే శనగపప్పుని అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం అయితే మిక్స్ చేసుకున్న తర్వాత మన హైట్కి అయితే లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసుకోవాలి. మీకు వీడియోలో పూర్తిగా చూపించినట్టే చేసుకోండి.
ఇవైతే చాలా టేస్టీగా ఉంటుంది. వినాయక చవితి నాడైతే వినాయకుడికి అయితే ప్రసాదం లాగా చేసి పెట్టండి. వినాయకుడికి అయితే చాలా ఇష్టం. ఇప్పుడు ఉండ్రాల్లాగా చేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం కుడుములు ఇప్పుడైతే ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. మీకు వీడియోలో ప్రాసెస్ మొత్తం చూపెట్టినట్టే చేసుకోండి. మీకు వీడియోలో కనిపించే విధంగానే చేసుకోండి అండి. ఇదైతే మనమైతే పొడి పిండితో అయితే చేసుకుంటున్నామండి. మీకైతే ఈ విధంగా చేసుకున్నా కానీ పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. మీకు ఒక రౌండ్ లాగా అయితే చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రౌండ్ లాగా చేసుకొని అయితే ఇప్పుడైతే ఇట్లా ఈ విధంగా చేసుకొని అయితే సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం మోదకలాగా చేసుకుందాం. మీకు మోదకలు అయితే షేపర్ అయితే ఉంటుంది కదా అండి, అదైతే మనమైతే తీసుకొని ఇప్పుడైతే చేసుకుందాం. మనకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అయితే మొత్తం అయితే ఒకసారి అయితే క్లిక్ చేసి తీయాలి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే మీరైతే తప్పకుండా ట్రై చేసి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆ తర్వాత ఒక తమలపాకు ఉంటుంది కదా అండి, దాని షేప్ లాగా కూడా చేసుకోవచ్చు. ఆ షేప్లో రాగాకైనా కానీ తమలపాకు ఆకైనా కానీ ఈ విధంగా షేప్ లాగా చేసుకోవచ్చు. చేసుకొని అయితే సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులోనే ఇడ్లీ స్టీమర్ ఉండదు కదా అండి, అదైతే తీసుకొని ఇప్పుడైతే అందులో పెట్టేసుకోవాలి. ఇవైతే మొత్తం అయితే స్టీమ్ అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా మొత్తం అయితే పెట్టేసుకొని అయితే ఒకవేళ మీరు మొత్తం కాకుండా కొన్ని కొన్ని కూడా పెట్టేసి చేసుకోవచ్చు అండి. ఒక 1 or 2 whistles వచ్చే వరకు అయితే చేసుకున్న తర్వాత, స్టీమ్ చేసుకున్న తర్వాత ఇవి మొత్తం అయితే ఒకసారి స్టీమ్ అయినా కాలేవో ఒకసారి అయితే మీరైతే చెక్ చేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపెట్టే విధంగా ఒక టూత్ స్టిక్ తీసుకొని అందులో పెట్టుకొని ఒకసారి ఒకవేళ అంటినట్టయితే సైడ్ మళ్ళీ ఒకసారి స్టీమ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మన అయితే స్టీమ్ అయితే అయినాయండి. ఆ తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి.
బెల్లంతో కుడుములు అండి, ఉండ్రాలు, మోతికలు కూడా మనమైతే తయారు చేసేసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.